హలో అందరికీ, విలేజ్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే గోయింగ్ టు విలేజ్ అనమాట. టైం అయితే 12 అవుతుంది ఎగ్జాక్ట్గా. 12 o'clock అయితే రాజమండ్రిలో అయితే బస్ అనమాట. చూస్తూ ఉండండి మా ప్రయాణం ఎలా కొనసాగిందో ఏంటో అనేది. ఇప్పుడైతే మా ఫ్రూటీ రెడీ అయిపోయింది. ఫ్రూటీ ఇలా చూడు,
గైస్ అంత
2 బ్యాగ్స్. ఇంకా సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. మార్నింగ్ ఏ టైంకి దిగుతాము ఏంటి అనేది వీడియో అయితే చూస్తూ ఉండండి. సో టైం అయితే 12 అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతూ ఉన్నాము. మార్నింగ్ దిగేసరికి 6 అయితే అవుతుంది అనమాట. చూస్తుండండి. మా ఫ్రూటీ అయితే ఫుల్గా స్వెటర్లు వేసేసుకుంది. ఫుల్ చలి ఉంటుంది కదా ఊర్లో, అయితే ఫుల్ చలిగా ఉందంట. ఫుల్ ప్యాకప్ అయింది. మా తేజు రెడీ అవుతున్నాడు, స్వెటర్ వేసుకుంటున్నాడు.
మమ్మీ నేను చెప్పులు వేసుకుంటే
సో బస్సులు 2-3 బస్సులు అయితే మారాలన్నమాట. మా ప్రయాణం ఎలా ఉందో ఏంటనేది చూస్తుండండి. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అవుతాం. సో ఫ్రెండ్స్ 12 అన్నారు బస్సు, ఇప్పుడేమో 12:30 అవుతుంది. ఇప్పుడు ఇంకా 1 o'clock అయితే అవుతుందంట. చూసారా మా ఊరికి వెళ్ళాలంటే ఎంత రిస్క్. అందుకే మేము కొంచెం రిస్క్ అయినా కార్లో వెళ్ళడానికి ప్రయత్నిస్తాం అనమాట. చూడండి ఇప్పుడు 1 అవుతుంది. ఇప్పుడైతే 12:30, 12:20 టైము. సో ఇంకా 40 minutes wait చేయాలి కార్లోనే. బస్సులు అంటే భయం వేస్తుంది, మళ్ళీ ఈ వెయిటింగ్ ఒకటి.
1 o'clock guys.
బయట ఏమో Full చీకటి, మాకేమో ఫుల్ చలి పెడుతుంది.
చూడండి
చూస్తుండండి వీడియో ఎలా కంటిన్యూ అవుతుందో.
మా పక్కన తేజుడు చూడండి.
1 o'clock ఇంకా 20 అంటే 20 minutes ఉంది. 1కి కాల్ చేద్దాం కరెక్ట్గా. వచ్చామన్నమాట. చూడండి ఒకసారి. 7 అయితే అవుతుంది ఇప్పుడు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే సింగరాయకొండ అయితే దిగుతామన్నమాట. బస్సులో ఉన్నాం చూడండి. ఇంకొక అరగంటలో, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే సింగరాయకొండ దిగుతాము. ఇంకా అక్కడి నుంచి ఆటో కానీ బస్సు కానీ ఏది తీసుకుంటామో చూడాలి. సో మా జర్నీ అయితే ఇలా కంటిన్యూ. బస్ దిగాక కలుద్దాము. ఇప్పుడైతే మంచు చూడండి ఎలా ఉందో. 7:30 అవుతుంది టైము. మంచు అయినా కానీ మంచు చూడండి ఎలా ఉందో. పొలాలు కదా మొత్తము, అందుకే ఎలా ఉంది. ఇక్కడ చూడండి.
సింగరాయకొండలో బస్ అయితే దిగేసి ఆటో ఎక్కేసామన్నమాట. బస్ స్టాప్ కి వెళ్దామని చెప్పేసి. ప్రైవేట్ బస్సులు ఏంటంటే హైవే మీద వదిలేస్తాయి. ఇంక ఇక్కడైతే ఆఫ్టర్ లాంగ్ అంటే లాంగ్ టైం మా చెల్లిని అయితే కలిసాను అనమాట. మా బాబాయ్ వాళ్ళ కూతురు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అది కూడా ట్రైన్ కి వచ్చి బస్ కోసం వెయిటింగ్. నేను కూడా బస్ కోసమే వెయిటింగ్. ఎన్ని ఇయర్స్ అవుతుందో దీన్ని కలిసి.
పర్లేదండి, ఏమండి పర్లేదా?
వెళ్ళండి, దాన్నే ఉంది, వస్తా ఉంటాయి కదా,
అంటే అది మా చెల్లి.
వెళ్ళండి, దాన్నే ఉంది.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వదిన, ఇప్పుడు ఎక్కడికి?
మా ఊరు సింగరకొట్లపాలెం, ముప్పాల.
ముప్పల్లా.
హాయ్ చెప్పండి, హాయ్ హాయ్. మా జ్యోతి, మా చెల్లి ఎన్ని రోజుల తర్వాత కలిసాను.
స్కూటీని నాకు వెళ్ళినప్పుడు అని
హనీ ఫంక్షన్ లో చూసాము. హనీ ఫంక్షన్ ఇది రాలేదు కానీ నువ్వు వచ్చినావుగా.
లేదు.
మొన్న ప్రభాకర్ ఇళ్ళలో పోయేటప్పుడు పోయినా అన్ని పెద్దగా అయింది, పెద్దగా అయింది.
ఒకటే ఆటో వీళ్ళూరు దాకా మాట్లాడుకున్నాం అనమాట. వీళ్ళూరు కూడా కందుకూరు పక్కనే లేండి. ఇంకా వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళని దించేసి మళ్ళీ అదే ఆటో మా ఊరికైతే మాట్లాడేసుకున్నాను అనమాట. అసలు భలే అన్ఎక్స్పెక్టెడ్గా కలిశాను. ఇంకా మళ్ళీ ఎప్పటికో ఏమో, అసలు ఎక్స్పెక్టే చేయలేదు. మా ఓన్ సిస్టరే అనమాట, మా బాబాయ్ వాళ్ళ కూతురు, మా డాడీ వాళ్ళ తమ్ముడు కూతురు అనుకోండి. ఇంకా అది కూడా సంక్రాంతికి అయితే హాలిడేస్కి అయితే వచ్చిందనమాట. నేను కూడా వచ్చాను కదా, ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాము ఇద్దరమి.
ఇప్పుడైతే ఆటో ఎక్కి మా ఊరికైతే వెళ్తున్నాము. ఇంటికి వచ్చామన్నమాట. 9 అయింది ఇంటికి వచ్చేసరికి. ఫుల్గా పడుకొని ఇప్పుడే లేచాము. ఇంకా నానమ్మ వీళ్ళు అందరూ, కీర్తి వచ్చేసింది. కీర్తి హాయ్ హాయ్. జయజమ్మ కూడా వచ్చేసింది.
సున్నుండలు చేద్దామని చెప్పేసి మినపప్పు అయితే పొట్టు మినపప్పు ఇది వేపుతున్నాం అనమాట. ఇది నెయ్యి అయితే కాసి పెట్టింది. అబ్బో కాలుతుంది కాలుతుంది నెయ్యి. ఇది వచ్చేసి మినపప్పు, పొట్టు మినపప్పు అంటారు కదా, అది ఫ్రై చేస్తున్నాం అన్నమాట. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే బాగుంటాయి కదా. నెయ్యి ముందే వేసేసింది.
ఇలా పీకి పడేయాలి.
దంచమ్మ బెల్లం బాగా
తినండి గైస్ పీపీ.
మెత్తగా దంచాలి, గంధంలాగా.
మా చెల్లి పక్కన ఉంది చూడండి.
క్యూటీ ఏం చేస్తున్నావు?
అది
దాంతో వద్దు, కలర్ అవుతుంది.
సున్ని పిండి చూస్తున్నారా? ఇంక ఇందులో బెల్లం వేసి నెయ్యి వేసి ఇంకా లడ్లు కట్టుకోవడమే. ఇప్పుడైతే ఏం వేయలేదు. ఇవి ఎలా వచ్చాయి ఏంటి అనేది ప్రాసెస్ అయితే రేపటి వీడియోలో చూద్దాము. సో ఇదన్నమాట. మిక్సీ వేసాను. ఇందులో తిరగలల్లో వేసి తిప్పితే మస్తు ఉంటుంది, కానీ ఇప్పుడు అంత పెద్ద సాహసం చేయదలుచుకోలే, మిక్సీలో వేసే తిప్పినాం అనమాట. కొంచెం కొంచెం బరుకుగా ఉంది అంతే. ఇది లడ్డూలు చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది దీని రివ్యూ అయితే నెక్స్ట్ వీడియోలో ఇద్దాం.
అక్కడ రేపటి భోగి కోసం మాది
ఇక్కడ చూపి ఎట్లా వండుతుంది.
పహల్ చేస్తుంది.
సో ఇవన్నీ రేపు భోగిలో అయితే మంట పెడతాము, భోగి కోసం అన్నమాట.
భోగి నైట్ గైస్,
రేపు మార్నింగ్ భోగిలో అయితే పెడతాం అన్నమాట. ఇవన్నీ చూపించరా.
నైట్ కదమ్మా.
ఇది వచ్చేసి గొట్టం, పొయ్యి మండుతుంది.
సో మా విలేజ్ ప్రయాణం అయితే ఈ విధంగా ఇలా అయితే జరిగింది. సో మీ అందరికైతే నచ్చుంటుందని అనుకుంటున్నాను ఈ వ్లాగ్. మా ఇంట్లో పండుగ పనులు అయితే మెల్లి మెల్లిగా అన్నీ అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ అయితే భోగి వ్లాగ్లో అయితే కలుద్దాము. And please like and share, subscribe. Next వీడియోలో కలుద్దాం. బాయ్.